హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Cherry and Yashu A to Z vlogs అండి. ఈరోజైతే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే మిర్చి మసాలా కర్రీ చూపిస్తానండి. దాంట్లో పల్లీలు వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర, నువ్వులు, గరం మసాలా పొడి, కొబ్బరి పొడి ఇవన్నీ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి మీ దగ్గర అయితే ఏవైతే మిర్చి ఉంటాయో అవి అయితే ఒక 4-5 వేసుకొని వేయించుకోవాలి. మిర్చి లేకుండా టమాటా వేసుకున్నా పర్వాలేదు, టమాటా మసాలా కర్రీ లాగా. సో అదే ఆయిల్లోకి సాజీరా, ఆనియన్, కొత్తిమీర, పుదీనా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులోకి అది వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో కలుపుకోవాలి. సో అందులోకి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఆయిల్ పైన తేలేంత వరకు వేయించుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వేయించిన మిర్చి వేసేసుకొని నూనె పైన తేలేంత వరకు కుక్ చేసుకుంటే రెడీ అండి. ఎంతో రుచికరమైన మిర్చి మసాలా కర్రీ రెడీ అండి. సో మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank.